హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా తినే కొద్దీ తినాలనిపించే కొబ్బరి అన్నం ప్రిపేర్ చేస్తున్నానండి. అస్సలు ఘాటు ఉండదండి, తక్కువ మసాలాలతో రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి అన్నం వెజ్తో తినచ్చు, నాన్ వెజ్తో తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఎంతో ఈజీగా కమ్మగా టేస్టీగా ఉండే కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా పెద్ద సైజులో ఉన్న కొబ్బరి చిప్పల్ని 2 తీసుకోవాలండి. నేను తీసుకున్న కొబ్బరి చిప్పలు మీడియంగా ఉన్నాయి కాబట్టి 3 చిప్పల వరకు తీసుకుంటున్నాను. తీసుకున్న కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకుని జార్లో వేసుకోవాలి. మిక్సీ మూత పెట్టేసుకుని వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలని వడపోసుకోవాలి. కొబ్బరి పాలు తీసుకునేటప్పుడు మరీ పలచగా కాకుండా కాస్త చిక్కగా తీసుకోవాలి. ఇలా గరిటెతో ప్రెస్ చేస్తూ ఉండడం వల్ల పాలనేవి గిన్నెలోకి చక్కగా వచ్చేస్తాయండి. ఫస్ట్ తీసిన పాలైతే చిక్కగా వస్తాయండి. ఇప్పుడు మళ్ళీ ఈ కొబ్బరిని మిక్సీ జార్లో వేసి తగినంత వాటర్ వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాము. రెండోసారి తీసిన పాలు కాస్త పలచగా వస్తాయండి. కొబ్బరి అన్నం రుచిగా రావాలి అంటే అప్పటికప్పుడు తీసుకున్న కొబ్బరి పాలు మాత్రమే యూజ్ చేయాలి. అప్పుడే కొబ్బరి అన్నం టేస్టీగా వస్తుందండి. చూసారు కదా, తీసుకున్న పాలైతే ఇవి. నెక్స్ట్ వచ్చేసి మరొక బౌల్ తీసుకుని 2 గ్లాసుల వరకు బియ్యం తీసుకోవాలి. నేను తీసుకుంటున్న బియ్యం ఇంట్లో నార్మల్గా డైలీ వండుకునే రైస్ తోటే ప్రిపేర్ చేస్తున్నానండి. తీసుకున్న బియ్యం వెయిట్ వచ్చేసి అరకిలో వరకు ఉంటాయండి. బియ్యంలో వాటర్ వేసుకుని ఒక 2-3 సార్లు చక్కగా కడిగేసుకోవాలి. ఇలా కడిగిన బియ్యాన్ని ఒక 5 నిమిషాలు నానబెట్టుకుందాము. ఇప్పుడు కొబ్బరి అన్నం ప్రిపేర్ చేయడానికి సరిపడినంత గిన్నె తీసుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వరకు కొబ్బరి పాలు వేసుకోవాలి. ఇక ఇందులో వాటర్ వేయకుండా పూర్తిగా కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత దంచుకున్న యాలకులు 6 లేదా 7 వరకు వేసుకోవాలి. దాల్చిన చెక్క 3 లేదా 4 ముక్కల వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి లవంగాలు ఒక 8 వరకు వేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. టేస్ట్కి తగ్గట్టుగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఎక్కువ వేయకుండా హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేయాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలలో 5 నిమిషాలు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. బియ్యం వేసుకునేటప్పుడు వాటర్ అంతా కూడా వడపోసుకుని వేసుకోవాలి. కొబ్బరి అన్నం ప్రిపేర్ చేసేటప్పుడు బాస్మతి రైస్తో కాకుండా ఇలా ఇంట్లో వండుకునే రైస్తో ప్రిపేర్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 10-12 వరకు మిరియాలు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒకసారి మిక్స్ చేసుకుని అన్నాన్ని ఉడికించుకుందాము. ఇందులో ఆయిల్ కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ బిర్యానీ మసాలాలు కానీ వేయవలసిన అవసరం లేదండి. ఇలానే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ మసాలాలు వేస్తే ఘాట్ ఎక్కువైపోయి బిర్యానీ టేస్ట్ అనేది వచ్చేస్తుందండి, అస్సలు బాగోదు. కొబ్బరి అన్నం అంటే కొబ్బరి అన్నంలాగే ఉండాలి. ఈ టైంలోనే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్నాన్ని ఉడికించుకోవాలి. అన్నం కాస్త పలుకుగా ఉడికిన తర్వాత టేస్ట్ కోసం ఆయిల్ కాకుండా 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. కొబ్బరి పాలల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్ వేయవలసిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో పొడవుగా తరిగిన పచ్చిమిరపకాయలు 5 లేదా 6 వరకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత గరిటెతో అంతా కలిసేటట్టుగా ఒకసారి కలపాలి. మీరు కావాలంటే మరీ ఎక్కువగా కాకుండా కాస్త కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, నేను వేయట్లేదండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని అన్నాన్ని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అన్నాన్ని ఉడికించుకున్న తర్వాత చూసారు కదండి, కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇలా పొడి పొడిలాడుతూ చాలా చక్కగా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసిన కొబ్బరి అన్నాన్ని చికెన్ కర్రీతో కానీ లేదా పన్నీర్ కర్రీతో కానీ తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కర్రీతో పని లేకుండా ఉత్తి కొబ్బరి అన్నం తిన్నా కూడా భలే రుచిగా ఉంటుందండి. చూసారు కదండి, కొబ్బరి అన్నాన్ని ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.